Sangareddy జిల్లా హత్నూర మండలం చందాపూర్ SB Organics లో రియాక్టర్ పేలడంతో ఐదుగురు కార్మికులు చనిపోయారు. మరికొందరు కార్మికులు గాయపడ్డారు. ప్రమాదం జరిగినప్పుడు పరిశ్రమలో మొత్తం యాభై మంది పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. రియాక్టర్ పేలిన తాకిడికి పరిశ్రమ పరిసర ప్రాంతాల్లోని పలు నిర్మాణాలు కూలిపోయాయి. రియాక్టర్ పేలడంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ప్రమాదంలో కంపెనీ డైరెక్టర్తో పాటు మరో నలుగురు మృతి చెందారు. Sangareddy జిల్లా హత్నూర మండలం చందాపూర్ SB Organics లో రియాక్టర్ పేలడంతో ఐదుగురు కార్మికులు చనిపోయారు. మరికొందరు గాయపడ్డారు. ప్రమాదం జరిగినప్పుడు పరిశ్రమలో మొత్తం యాభై మంది పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. రియాక్టర్ పేలిన తాకిడికి పరిశ్రమ పరిసర ప్రాంతాల్లోని పలు నిర్మాణాలు కూలిపోయాయి. రియాక్టర్ పేలడంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ప్రమాదంలో కంపెనీ డైరెక్టర్తో పాటు మరో నలుగురు మృతి చెందారు. డీటెయిల్స్ తెలుసుకుందాం. రియాక్టర్ పేలుడికి సంబంధించి శ్రీధర్ మనతో ఫోన్ లైన్ లో జాయిన్ అవుతున్నారు. శ్రీధర్, ఈ రియాక్టర్ పేలుడుతో చనిపోయిన ఐదుగురు కాకుండా మిగిలిన నలభై ఐదు మంది కార్మికుల పరిస్థితి ఏంటి? అక్కడ లోపల వాళ్ళ డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా? వాళ్ళు ఏమైనా బయటకు వచ్చారా? అండ్ అక్కడ సిచ్యుయేషన్ ఎలా ఉంది ఇప్పుడు?
సౌజన్య, ఈ Sangareddy జిల్లాలోని హత్నూరా మండలం చందాపూర్ లో జరిగిన కొద్దిసేపటి క్రితం జరిగిన ఏదైతే ఈ భారీ పేలుడుందో రియాక్టర్ పేలిన ఘటనలో ఐదుగురు మృతి చెందినట్టు ప్రాథమికంగా ఇప్పటికున్న సమాచారం ప్రకారం. కానీ ఇంకా చాలా మంది ఆ తీవ్రంగా గాయాల పాలయ్యారు. వారందరినీ Sangareddy ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తున్నారు. అక్కడ ఏదైతే శిథిల వెలికితీతలో కూడా కొన్ని మృతదేహాలు బయటపడే అవకాశం ఉందంటూ కూడా సంఘటనా స్థలంలో వారు చెప్తున్నారు. సో ఈ ఘటనలో ఒక్కసారిగా పేలుడు సంభవించడము, ఒక రియాక్టర్ బాయిలర్ పేలడంతో మరో రియాక్టర్ కూడా పేలే అవకాశం ఉందంటూ కూడా చెప్తున్నారు. అక్కడున్న ఆ కార్మికులు చెప్తున్నారు. దీంట్లో దాదాపు మేనేజర్ స్థాయి వ్యక్తులు, కార్మికులు కూడా ఈ మృతి చెందిన వారిలో ఉన్నారు. సో మిగతా ఇంకా ఇంకా ఎవరు ఎక్కడున్నారో తెలియని పరిస్థితి. ఒక్కసారి పేలుడు ఘటనతో చుట్టుపక్కల పరిశ్రమ గోడలతో పాటు చుట్టుపక్కల నిర్మాణాలను కూడా పూర్తిగా కూలిపోయినాయి. దాంతో పాటు మరో రియాక్టర్ కూడా పేలేందుకు సిద్ధంగా ఉండడంతో భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎక్కడైతే ఆ తీవ్రంగా గాయాల పాలైన వారు కావచ్చు, అయితే మృతదేహాలు కూడా ఆ వెలికితీసే క్రమంలో పూర్తిగా ఆందోళనకరంగా ఉన్నాయి. వారంతా వారంతా కూడా వారి బాడీ పార్ట్స్ అన్ని కూడా అక్కడక్కడ ఆ పడిపోయిన పరిస్థితి. పేలుడు అంత తీవ్రంగా ఉందని కూడా సంఘటనా స్థలంలో ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. మరికొద్ది సేపట్లో ఇంకా పూర్తి సమాచారం వచ్చే అవకాశం ఉంది. దాదాపు ఎంతమంది ఆ చనిపోయారు, ఎంతమందికి గాయాల, దాదాపు డెబ్బై మంది పరిశ్రమ ఆ పరిశ్రమ ఏదైతే రియాక్టర్ పేలిన సందర్భంలో ఉన్నారు.
వారంతా పనిచేస్తున్నారు. సో మేనేజర్ స్థాయి వ్యక్తుల నుంచి కార్మికుల వరకు కూడా గాయాల పాలయ్యాయి. సో మరికొంతమంది కూడా ఇంకా క్షతగాత్రులను అక్కడి నుంచి అంటే శిథిలాల నుంచి తొలగిస్తూ తరలించే ప్రయత్నం చేస్తున్నారు. అంబులెన్స్ చేరుకున్నాయి, పోలీసులు చేరుకున్నారు, ఆ ఫైర్ సిబ్బంది కూడా చేరుకుంది. కానీ మరో రియాక్టర్ కూడా పేలేందుకు సిద్ధంగా ఉండడంతో స్థానికులు భయపడుతున్నారు. ఒక్కసారిగా భారీ పేలుడు శబ్దం వినిపించింది. దీంతో జనం అంతా కూడా భయభ్రాంతులకు లోనయ్యారు. దాదాపు ఒక కిలోమీటర్ దూరంలోనే చందాపూర్ గ్రామం ఉంటది ఫ్యాక్టరీకి. సో వారందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఒకవైపు ఇట్లాంటి బాయిలర్స్ రియాక్టర్స్ పేలడం వల్ల కెమికల్ స్ప్రెడ్ అవుతుందని కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో వారిని కూడా తరలించే ప్రయత్నం చేస్తున్నారు. మరో రియాక్టర్ పేలితే ఇంకా ఎట్లా ఉంటుందో పరిస్థితి చెప్పలేమంటూ కూడా గ్రామస్తులు కావచ్చు, చుట్టుపక్కల వారిని కూడా తరలించే కొంత ఫ్యాక్టరీకి దగ్గరగా ఉన్న వారందరినీ దూర ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా చెప్తున్నారు. ఆ పరిసర ప్రాంతాల్లో మీడియా కానీ ఆ ఎవరిని అంటే ఈ పేలుడు శబ్దంతో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఎట్లా జరిగిందో చూ చూసేందుకు కూడా చాలా మంది గుమికూడడంతో వారందరినీ పోలీసులు అక్కడ నుంచి పంపివేస్తున్నారు. సో ఇట్లాంటి పేలుడు ఘటన తర్వాత కొంత కెమికల్ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉందని కూడా కొంత అంచనా వేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఆ చుట్టుపక్కల ఎవరిని రానివ్వడం లేదు, పరిసర ప్రాంతాల నుంచి పంపించేస్తున్నారు. గ్రామస్తులను కూడా కొంత ఆ ఫ్యాక్టరీకి దగ్గరగా ఉన్న వారందరినీ కూడా తరలించే ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ ప్రమాదం ఇంకా అయితే భారీ ప్రమాదం అని చెప్పొచ్చు. ఐదుగురు సంఘటనా స్థలం నుండి దాదాపు తలలు పగిలిపోయి బాడీ పార్ట్స్ అన్ని ఆ ఇతర ప్రాంతాల్లో పడ్డటువంటి పరిస్థితి ఆ మనం విజువల్స్ లో ఉంది. దాంతో పాటు ఇంకా శిథిలాలు తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. సో ఆ ఫైర్ సిబ్బంది కావచ్చు, పోలీసులు అక్కడ ఆ సహాయక చర్యలు చేస్తున్నారు. దాంతో పాటు గాయపడ్డ వారిని Sangareddy ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తున్నారు. సో క్రిటికల్ ఏదైతే క్రిటికల్ గానే ఉంది చాలా మందికి అని కూడా ప్రాథమికంగా డాక్టర్లు చెప్తున్నటువంటి పరిస్థితి. సో మరికొద్ది సేపట్లో ఎంతమంది గాయపడ్డారు, ఎంతమంది మృత్యు మృత్యువాత గురయ్యారనే విషయాలు పూర్తి విషయాలు తెలిసే అవకాశం ఉంది. సౌజన్య,
ఎందుకు ఎందుకు ఈ పేలుడు సంభవించిందనే దానికి సంబంధించి ఇనీషియల్ గా ప్రాథమికంగా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
ఒకటి భద్రతా భద్రతా చర్యలు తీసుకోవడంలో లోపాలు కావచ్చు, మరోవైపు ఆ ప్రాథమికంగా అంచనా వేస్తున్న ప్రకారం దాదాపు ఆ ఎండ వేడికి కొన్నిసార్లు రియాక్టర్లు పేలుతాయి, బాయిలర్లు పేలుతాయని చెప్తున్నారు. దాంతోపాటు ఆ సేఫ్టీ ప్రికాషన్స్ ఏవి ఇక్కడ పరిశ్రమల్లో తీసుకోరు. ప్రతి ఏదైతే ఎండాకాలం వస్తున్న ఎండాకాలంలో దాదాపు ఈ పారిశ్రామిక ప్రాంతం, ఈ Sangareddy జిల్లాలోని ఇటు పటాన్ చెరువు కావచ్చు, పార్ట్ ఆఫ్ హత్నూర ప్రాంతంలో కావచ్చు, ఇక్కడ ఆ పరిశ్రమలు ఉంటాయి. సో ఇక్కడ ఎక్కడ కూడా సేఫ్టీ ప్రికాషన్స్ ఉండవు. ఆ కూలింగ్ మెథడ్స్ కానీ వీటిని అన్ని కెమికల్ రియాక్షన్ జరిగినప్పుడు కొన్ని పేలుడు సంభవిస్తుంటాయి. సో అట్లాంటి సందర్భాల్లో వాటిని ఆ సేఫ్టీ ప్రికాషన్స్ ఏవి తీసుకోకుండానే కోకొల్లలుగా ఆ పరిశ్రమలకు అనుమతులు ఇస్తుంటారు. ఆ పీసీబీ అధికారులు కూడా దాదాపు ఏదైతే అనుమతులు ఇచ్చే సందర్భంలో కావచ్చు, వీటిని అంటే ఎట్లాంటి భద్రతా చర్యలు లేకున్నప్పటికీ అనుమతులు ఇస్తుంటారు. ఈ నేపథ్యంలోనే ప్రతి ఎండాకాలంలో కూడా ఫైర్ యాక్సిడెంట్స్ అనేది దాదాపు కామన్ గా ఉంటుంది. ప్రతి ఎండాకాలంలో రెండు మూడు ఫైర్ యాక్సిడెంట్స్, రెండు దాదాపు పదుల సంఖ్యలో ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుంటాయి. పదుల సంఖ్యలో కార్మికులు మృత్యువాత పడుతుంటారు. ప్రధానంగా బీహార్ నుంచి కావచ్చు, ఇతర ఆ నార్త్ ఇండియా నుంచి చాలా మంది కార్మికుల్ని ఆ లేబర్ ని తీసుకొని వస్తుంటారు. వాటిలో ఆ గుట్టు చప్పుడు కాకుండా కొన్ని పరిశ్రమల్లో ఏదైతే ఆ ఎండాకాలంలో జరిగిన ప్రమాదాల్లో గుట్టు చప్పుడు కాకుండా వారిని మృతదేహాలను తరలించే ప్రయత్నం చేస్తుంటారు. సో ఇట్లా ఈ ప్రమాదాలు కూడా ప్రధానంగా ఒకవైపు ఎండ వేయడం కావచ్చు, భద్రత అయితే సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోకపోవడమే ఈ రెండు కారణాలు అయి ఉంటుందని కూడా ఆ స్థానిక కార్మికులు కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి.
Right Sridhar, thank you.